Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే చందు ఒంటరిగా కూర్చొని రామరాజు గురించే ఆలోచిస్తూ ఉంటాడు. నర్మద సాగర్ హైదరాబాద్ ట్రిప్పుకు వెళ్ళి అక్కడ సంతోషంగా సరదాగా గడిపినందుకే వాళ్ళ మీద నానా చాలా సీరియస్ అయ్యాడు. ఇప్పుడు నేను నా పెళ్లి విషయంలో పది లక్షల రూపాయలు తెచ్చి శ్రీవల్లి వాళ్ళకి ఇచ్చానని తెలిస్తే నాన్న ఏకంగా నన్ను చంపేస్తాడు. నాన్నకు తెలియకముందే ఆ డబ్బు తీసుకువెళ్ళి ఆ సేట్కి ఇవ్వాలి అని చెప్పి చందు అనుకుంటూ ఉంటాడు. ఇంతలోనే శ్రీవల్లి చందు దగ్గరికి వచ్చి, ఏంటండి ఏంటి బావా ఆలోచిస్తున్నావు అనగానే అప్పుడు చందు, చూడు శ్రీవల్లి, పెళ్లి కోసం పది లక్షల రూపాయలు సేటు దగ్గర వడ్డీకి తెచ్చి నీకిచ్చాను. పది రోజుల్లో మీ అమ్మ తిరిగిస్తానని చెప్పింది, కానీ ఇంతవరకు ఆ డబ్బు తిరిగి ఇవ్వలేదు. ఒకవేళ ఆ సేట్ ఇంటికి వస్తే ఈ విషయం నాన్నకి తెలిసిపోతుంది. ఇక దాంతో నాన్న నన్ను ఇంట్లో కూడా ఉండనివ్వడు. శ్రీవల్లి, వెంటనే మీ అమ్మకి ఫోన్ చేసి ఆ డబ్బు తీసుకురమ్మని చెప్పు. అయినా నెల రోజులు దాటింది కదా, వెంటనే ఆ డబ్బు తీసుకురమ్మని చెప్పు శ్రీవల్లి అని చందు అంటాడు. ఆ మాటలు విన్న శ్రీవల్లి ఒక్కసారే షాక్ అవుతుంది. ఇదేంటి బావ ఇప్పుడు డబ్బుల గురించి అడుగుతున్నాడు, ఈ విషయం వెంటనే అమ్మతో చెప్పాలి, లేకపోతే మా నిజస్వరూపం బయటపడుతుంది, ఇక నన్ను మెడ పట్టుకొని బయటికి గెంటేస్తారు అని చెప్పి అప్పుడు శ్రీవల్లి తన మనసులో అనుకుంటూ ఉంటే అప్పుడు చందు, ఏంటి శ్రీవల్లి నేను మాట్లాడుతూనే ఉన్నాను, నువ్వు సైలెంట్గా ఉన్నావేంటి అని చందు అనగానే అప్పుడు శ్రీవల్లి, సరే బావా వెంటనే అమ్మకి ఫోన్ చేస్తాను అని చెప్పి శ్రీవల్లి పక్కకి వెళ్ళి తన ఫోన్ తీసి శ్రీవల్లి భాగ్యంకి ఫోన్ చేస్తుంది. శ్రీవల్లి నుండి ఫోన్ రావడంతో భాగ్యం వెంటనే ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పమ్మి అనగానే అప్పుడు శ్రీవల్లి, అమ్మోయ్ మనం ఆ తీసుకున్న పది లక్షల రూపాయలు వెంటనే తిరిగిచ్చేయమని బావ చెప్తున్నాడమ్మా. ఇప్పుడు ఆ వడ్డీ వ్యాపారి ఇంటికి వస్తే ఆ విషయం మామయ్యకి తెలిసిపోతుంది, ఇక దాంతో మన నిజస్వరూపం మొత్తం బయటపడిపోతుంది, ఎలా అమ్మి అని శ్రీవల్లి అనగానే అప్పుడు భాగ్యం, ఏంటే ఇప్పుడు పది లక్షల రూపాయలు ఎక్కడి నుంచి తీసుకురావాలి, ఇక రెండు రోజులు గడువు అడుగు అల్లుడు గారిని అని భాగ్యం అంటుంది. అప్పుడు శ్రీవల్లి, ఎలా అమ్మా ఇంతకు ముందే నాలుగు రోజులని చెప్పి ఇప్పటికీ నెల రోజులు దాటింది, ఇక ఆ డబ్బు విషయం వదిలిపెట్టడమ్మి, ఎలాగైనా ఆ డబ్బు తెచ్చియాలి అని శ్రీవల్లి అనగానే అప్పుడు భాగ్యం, ఏంటమ్మి ఇప్పుడు ఆ పది లక్షల రూపాయలు ఎక్కడి నుంచి తీసుకురావాలి? చూద్దాంలే, ఒక పది రోజుల తర్వాత ఆ డబ్బు ఎక్కడనైనా సర్దుబాటు చేసి తిరిగి ఇచ్చేస్తాను అని చెప్పి భాగ్యం ఫోన్ పెట్టేస్తుంది. ఇక ఆ మాటలు విన్న శ్రీవల్లి చాలా బాధపడుతూ ఉంటుంది. ఏంటి ఆ పది లక్షల రూపాయలు బావ వడ్డీ వ్యాపారి దగ్గర తెచ్చి ఇప్పుడు తను నా కోసం ఇంత బాధపడుతున్నాడు. ఆ డబ్బు కోసం వడ్డీ వ్యాపారి ఇంటికి వస్తే నా గురించి బావ గురించి మావయ్యకి తెలిసిపోతుంది ఎలా అని చెప్పి శ్రీవల్లి అనుకుంటూ ఉంటుంది. ఇంతలోనే వడ్డీ వ్యాపారి శ్రీవ చందుకి ఫోన్ చేస్తాడు. ఇక చందు ఫోన్ రింగ్ అవడంతో ఎవరు ఈ టైంలో ఫోన్ చేస్తున్నారు అని చెప్పి ఫోన్ తీసి చూసేసరికి వడ్డీ వ్యాపారి ఫోన్ చేస్తూ ఉంటాడు. అది చూసిన చందు ఒక్కసారి షాక్ అవుతాడు. ఏంటి డబ్బు కోసం సేట్ ఫోన్ చేస్తున్నాడు, ఇప్పుడు ఏం సమాధానం చెప్పాలి అని చెప్పి ఇక చందు ఎంతకీ ఫోన్ లిఫ్ట్ చేయడు. ఇక ఆ సేట్ మాత్రం పదే పదే చందుకి ఫోన్ చేస్తూ ఉన్న చందు ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో ఇక సేట్కి చాలా కోపం వస్తుంది. ఏంటి చందు ఒక నెల రోజుల్లో తిరిగిస్తానన్న డబ్బు ఇంతవరకు తిరిగి ఇవ్వకపోగా ఇప్పుడు ఫోన్ కూడా లిఫ్ట్ చేయడం లేదు అని చెప్పి ఇక వెంటనే సేట్ రామరాజు ఇంటికి వస్తాడు. హాల్లో నిలబడి రామరాజు గారు అని పిలుస్తూ ఉంటాడు. ఆ మాటలు విన్న రామరాజు వేదవతి బయటికి వస్తారు. ఇక సేటును చూసిన రామరాజు ఏంటి సేట్జీ ఇలా వచ్చారేంటి అనగానే అప్పుడు సేట్ ఏంటి రామరాజు ఈ విషయం మీ అబ్బాయి నీతో చెప్పలేదా అని సేట్ అనగానే అప్పుడు రామరాజు ఏంటి సేట్ ఆ విషయం నాతో చెప్పడం ఏంటి అని రామరాజు అంటాడు. అప్పుడు ఆ సేట్ చూడు రామరాజు, మీ పెద్దబ్బాయి తన పెళ్లి కోసం పది లక్షల రూపాయలు నా దగ్గర అప్పుగా తీసుకున్నాడు. నెల రోజులకి తిరిగిస్తానని చెప్పాడు. కానీ రెండు నెలలు అవుతున్నా ఇంతవరకు డబ్బు ఇవ్వకపోగా నేను ఎంత ఫోన్ చేసినా నా ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు, అందుకే ఇంటికి వచ్చాను అని సేట్ అంటాడు. ఆ మాటలు విన్న రామరాజు వేదవతి ఒక్కసారి స్టన్ అయిపోతారు. ఏంటి సేట్ నువ్వు మాట్లాడేది? మావాడు నీ దగ్గర పది లక్షల రూపాయలు తీసుకోవడమేంటి, ఏం మాట్లాడుతున్నారు అని రామరాజు అనగానే అప్పుడు సేట్ చూడండి రామరాజు గారు, మీ పెద్దబ్బాయి చందు నా దగ్గరికి వచ్చాడు. ఆ డబ్బు విషయం మీకు తెలియకుండా తను ఒక్కడే తీసుకువెళ్ళాడు. మీ మొహం చూసి మీ అబ్బాయి అని ఆ పది లక్షల రూపాయలు నేనిచ్చాను, కానీ మీరు కూడా ఇలా మాట్లాడతారని అస్సలు ఊహించలేదు అని సేట్ అంటాడు. ఇక ఆ మాటలు విన్న రామరాజుకి చాలా కోపం వస్తుంది. వెంటనే చందు అని గట్టిగా పిలుస్తూ ఉంటాడు. ఆ మాటలు విన్న చందు, శ్రీవల్లి అందరూ కూడా అక్కడికి వస్తారు. ఇక సేటును చూసిన చందు ఒక్కసారి షాక్ అయిపోతాడు.
ఏంట్రా ఈ సేటు ఏం మాట్లాడుతున్నాడో నీకు అర్థమవుతుందా? నువ్వు సేటు దగ్గర పది లక్షల రూపాయలు తీసుకోవడమేంట్రా, అసలు ఆ డబ్బు ఏం చేశావు అని రామరాజు అంటూ ఉంటే అప్పుడు చందు నానా అది అని అంటూ ఉంటాడు. ఇక వెంటనే రామరాజు చెప్పరా ఆ డబ్బు ఏం చేశావో చెప్తావా లేదా అని చెప్పి రామరాజు చందు కాలర్ పట్టుకోగానే అప్పుడు చందు కంగారు పడుతూ నానా ఆ పది లక్షల రూపాయలు నేనే తెచ్చాను, ఈ శ్రీవల్లి వాళ్ళ అమ్మగారికి ఫైనాన్స్లో నష్టం వచ్చిందంటే ఆ డబ్బు తెచ్చి వాళ్ళకే ఇచ్చాను నానా, పది రోజుల్లో తిరిగి ఇస్తానన్నారు, కానీ నెల రోజులు దాటినా ఇంతవరకు తిరిగి ఇవ్వలేదు. అందుకే ఈ విషయం మీతో చెప్తే చెప్తే ఎక్కడ అపార్థం చేసుకుంటారని చెప్పలేదు నానా. అంతేకాకుండా ఇప్పుడు నా పెళ్ళి ఆగిపోతే మీరు చాలా బాధపడతారని నేను ఈ విషయం మీతో చెప్పకుండా ఆ డబ్బు తెచ్చి శ్రీవల్లి వాళ్ళకి ఇచ్చాను నానా అని చందు అంటాడు. ఆ మాటలు విన్న రామరాజు ఏంట్రా నువ్వు సాగర్ ధీరజ్ లాగానే నన్ను కూడా మోసం చేస్తావా? ఇన్ని రోజులు నా మాటంటే నా పెద్ద కొడుకు వింటాడు అని నేను ఎంతో మురిసిపోయాను, కానీ ఈ డబ్బు విషయంలో నువ్వు కూడా నన్ను మోసం చేశావు కదరా అని రామరాజు అంటాడు. అప్పుడు చందు లేదు నానా, వెంటనే ఈ డబ్బు తీసుకొచ్చి సేట్కిస్తాను, మీరేమి కంగారు పడకండి అని చెప్పి చందు వెంటనే తన ఫోన్ తీసి భాగ్యంకి ఫోన్ చేస్తాడు. ఇక చందు నుండి ఫోన్ రావడంతో భాగ్యం ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పల్లుడు అనగానే అప్పుడు చందు చూడత్తయ్య, నేనిచ్చిన ఆ పది లక్షల రూపాయలు వెంటనే తిరిగిచ్చేయండి, వడ్డీ వ్యాపారి ఇంటికి వచ్చి గొడవ చేస్తున్నాడు, ప్లీజ్ అత్తయ్య అని చందు అనగానే అప్పుడు భాగ్యం ఇదేంటి ఈ విషయం ఇంట్లో వాళ్ళ అందరికీ తెలిసిపోయినట్టుంది, ఇప్పుడు ఆ డబ్బు గురించి నేను మాట్లాడితే మా నిజస్వరూపం బయటపడిపోతుంది అని చెప్పి వెంటనే భాగ్యం ఏంటల్లుడు డబ్బేంటి తిరిగి ఇవ్వడమేంటి ఏం మాట్లాడుతున్నావు అని భాగ్యం అంటుంది. ఆ మాటలు విన్న చందు ఒక్కసారి స్టన్ అవుతాడు. ఏంటత్తయ్య మీరు ఏం మాట్లాడుతున్నారో మీకైనా అర్థమవుతుందా? పెళ్లిలో ఫైనాన్స్లో మీకు నష్టం వచ్చిందంటే వ్యాపారి దగ్గర నేను పది లక్షల రూపాయలు తెచ్చి మీకు ఇచ్చాను, అవి పది రోజుల్లో తిరిగి ఇస్తానని చెప్పారు, ఇంతవరకు తిరిగి ఇవ్వకపోగా ఇప్పుడు డబ్బేంటని మాట్లాడుతున్నారేంటి అని చందు అనగానే అప్పుడు భాగ్యం మాత్రం లేదు బాబు నువ్వు మాకు ఏ డబ్బు ఇవ్వలేదు, నువ్వు ఇలా మాట్లాడుతున్నావేంటి అని చెప్పి భాగ్యం ఫోన్ పెట్టేస్తుంది. ఇక ఆ మాటలు విన్న చందు ఒక్కసారి స్టన్ అవుతాడు. ఇక వెంటనే చందు ఏంటి శ్రీవల్లి మీ అమ్మ ఇలా మాట్లాడుతుందేంటి, డబ్బు తీసుకొని తీసుకోలేదని ఇప్పుడు అబద్ధం చెప్తుందేంటి అని శ్రీ చందు అనగానే అప్పుడు శ్రీవల్లి కంగారు పడుతూ తన మనసులో ఇదేంటి అమ్మ సమాధానం చెప్పకుండా ఇలా మాట్లాడి ఫోన్ పెట్టేసిందేంటి అని చెప్పి శ్రీవల్లి అనుకుంటూ ఉంటుంది. ఇక చందు మాత్రం ఏంటి శ్రీవల్లి నువ్వు కూడా సైలెంట్గా ఉంటావేంటి అని చందు అంటూ ఉంటే అప్పుడు రామరాజు ఏరా వాళ్ళకిచ్చానని నాతో అబద్ధం చెప్తావా అని చెప్పి రామరాజు చాలా కోపంగా చందు చెంప పగలగొడతాడు. ఇక అది చూసిన సేట్, ఏంటి రామరాజు మీరందరూ ఇదొక కొత్త నాటకం ఆడుతున్నారా? చూడు, మర్యాదగా నా డబ్బు తిరిగిచ్చేస్తారా? సరే, లేకపోతే పోలీసులకి ఫోన్ చేస్తాను అని చెప్పి సేట్ వెంటనే తన ఫోన్ తీసి పోలీసులకి ఫోన్ చేస్తాడు. ఇక దాంతో పోలీసులు రామరాజు ఇంటికి వస్తారు. ఇక వెంటనే సేట్, చూడండి ఎస్ఐ, ఈ రామరాజు తన కొడుకు నా దగ్గర పది లక్షల రూపాయలు తీసుకొని ఇంతవరకు తిరిగి ఇవ్వకపోగా ఇప్పుడు ఒకరి మీద ఒకరు పెట్టుకొని అబద్ధం ఆడుతున్నారు. అందుకే నా డబ్బు ఇవ్వకపోతున్నారు. వీళ్ళని రామరాజుని వెంటనే అరెస్ట్ చేయండి అని చెప్పి సేట్ అనగానే అప్పుడు పోలీసులు సరే అని చెప్పి వెంటనే రామరాజుని అరెస్ట్ చేసి తీసుకువెళ్తారు. అది చూసిన వేదవతి చాలా బాధపడుతూ, ఒరే చందు, మీ నాన్న నీ మీద ఎంతో నమ్మకం పెట్టుకున్నారా, ఈ రోజుతో ఆ నమ్మకాన్ని పూర్తిగా నాశనం చేశావురా. చూడు శ్రీవల్లి, మీకు డబ్బు లేకపోయినా నా కొడుకు డబ్బు తెచ్చి నీకిచ్చాడు. ఇప్పుడు తిరిగి ఇవ్వకపోగా మీ మావయ్యనే పోలీసులకు పట్టిస్తుందా మీ అమ్మ? అయినా నీ నిజస్వరూపం ఇప్పుడు అర్థమయ్యింది. ఈ ఇంట్లో ఏ గొడవకి కారణం కాగా ఇప్పుడు నువ్వు డబ్బు తీసుకొని అబద్ధం ఆడుతున్నావు. ఇక నువ్వు నా ఇంట్లో ఉండటానికి వీల్లేదు అని చెప్పి ఇక వేదవతి శ్రీవల్లి మెడ పట్టుకొని బయటికి గెంటేస్తూ ఉంటుంది. ఇక అది చూసిన చందు, అమ్మ ఆగు, నువ్వు కాదు చేయడం, నేను చేస్తాను అని చెప్పి చందు శ్రీవల్లి చెంప పగలగొట్టి శ్రీవల్లిని బయటికి గెంటేస్తాడు. ఇక శ్రీవల్లి బాధపడుతూ భాగ్యం ఇంటికి వెళ్తుంది. శ్రీవల్లిని చూసిన భాగ్యం, ఏంటమ్మి ఒక్కదానివి వచ్చావేంటి అనగానే అప్పుడు శ్రీవల్లి, ఇంకా ఏంటమ్మా నీ మాటలు విని నా జీవితాన్ని నాశనం చేసుకున్నాను. నీ వల్ల నా జీవితమే నాశనమైపోయింది. డబ్బు గురించి నువ్వు మావయ్యని అరెస్ట్ చేయిస్తావా అని చెప్పి శ్రీవల్లి భాగ్యం చెంప పగలగొడుతుంది. ఈ విధంగా డబ్బు విషయంలో రామరాజుని తప్పుడు కేసు పెట్టి రామరాజుని అరెస్ట్ చేయించిన భాగ్యం, భాగ్యం చెంప పగలగొట్టిన శ్రీవల్లి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.